స్థానిక ఎన్నికల్లో గతంలో Janasena తన సత్తా చూపించేసుకుంది అప్పట్లో. ఎందుకంటే కలిసి అయితే పోటీ చేయలేదు, అప్పట్లో విడిగానే పోటీ చేశారు. పంచాయతీ ఎన్నికల్లో భారీగా అప్పుడు 1209 సర్పంచులు గెలుచుకుంది, 1576 ఉప సర్పంచులు గెలుచుకుంది, ఒక 4456 వార్డులు గెలుచుకుంది. ఈ లెక్క అంతా అఫీషియల్గా Janasena చెప్పిన లెక్క. మొత్తం మీద 27% ఓవరాల్గా. అలాగే ఉభయ గోదావరిలో ఒక 36%, గుంటూరు కృష్ణా జిల్లాలో ఒక 32% ఓట్లు అయితే జనసేనకు దక్కినాయి ఈ స్థానిక ఎన్నికల్లో, అప్పుడు జరిగిన స్థానిక ఎన్నికల్లో Jagan ప్రభుత్వ హయాంలో. అయితే Janasena గెలుపొందగా మిగిలిన 65% పంచాయతీల్లో ద్వితీయ స్థానం అంటే రెండో స్థానంలో, అలాగే ఉభయ గోదావరి జిల్లాలో 80% పంచాయతీలు, కృష్ణా గుంటూరు జిల్లాలో 71% పంచాయతీల్లో రెండో స్థానంలో ఉంది అక్కడ ఏంటి Janasena. ఇది క్రెడిట్ అప్పట్లో. ఇప్పుడు Janasena తెలుగుదేశం పార్టీ కలిసి ఉన్నాయి కాబట్టి విడివిడిగా అయితే పోటీ చేయరు. అప్పుడు Janasena విడిగా పోటీ చేసింది, ఇప్పుడు కలిసే పోటీ చేస్తారు. సో అప్పుడు వచ్చిన స్థానాలు అంటే వాళ్ళు చెప్పింది ఓవరాల్గా చూసుకుంటే వార్డుల్లోనే ఎక్కువ సంపాదించారు. 4456 వార్డు మెంబర్లు Janasena కైవసం చేసుకుంది, ఒక 1209 సర్పంచులు Janasena కైవసం చేసుకుంది. అంటే జనసేనకు మద్దతుగా పోటీ చేసిన అభ్యర్థులు సర్పంచులు అంటే, ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలు అనేవి ఇవి పార్టీ సింబల్ మీద జరిగే ఎన్నికలు కాదు కాబట్టి వాళ్ళు పోటీ చేసిన తర్వాత Janasena అభ్యర్థులను ఎవరైతే నిలబెట్టారో వాళ్ళు గెలిచిన లెక్క, వాళ్ళు చెప్పిన లెక్క 1209 సర్పంచులు అయితే గెలుచుకున్నారు అప్పట్లో. ఇప్పుడు ఆ స్థాయిలో విజయం ఉంటుందా లేదా, ఇప్పుడు అన్ని స్థానాలు వీళ్ళకు ఉన్నాయి కాబట్టి వీళ్ళ లెక్క ఏంటి, ఎంత అడుగుతారు ఏంటి అనేది ఇది కూడా జనసేనకి ఈసారి ఒక అసలైన పరీక్ష మొదలవుద్దా రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో, ఆ లెక్కలేంటో చూడాలి.